హాయ్ ఫ్రెండ్స్, సైనిక్ స్కూల్కి సంబంధించి మనకి దాదాపుగా ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, పాత సైనిక్ స్కూల్స్ ముప్పై మూడు ఎక్కడ ఉన్నాయి, న్యూ సైనిక్ స్కూల్స్ పద్దెనిమిది ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అనేటువంటిది మనం ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే గత సంవత్సరం నుంచి కూడా ఆల్ ఇండియా వైడ్ ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ అనేటువంటి ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా కౌన్సిలింగ్ జరుగుతుంది. ఇంతకుముందు అయితే మనం కలికిరి అప్లై చేసుకుంటే కలికిరిలోనే సీట్ వచ్చేది, కోరుకొండ అప్లై చేసుకుంటే కోరుకొండలోనే వచ్చేది, లేదా హుబ్లీ లేదా మనకు యొక్క కర్ణాటకలో అప్లై చేసుకుంటే, కేరళలో అప్లై చేసుకుంటే అలాగే వచ్చేదన్నమాట. కానీ ఇప్పుడు ఎక్కడైనా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మనము ఇంతకుముందు కోరుకొండ పెట్టి ఉన్నప్పటికీ కూడా కలికిరిలో కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కోరుకొండ కలికిరి కాకుండా ఇంకా ఏరియాది ఏదైనా తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలా మనకు దగ్గర ఉండే ఒడిశా కావచ్చు, అక్కడ స్కూల్స్ కూడా బాగుంటే అక్కడ కూడా మనం అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అది ఆ రేషియో అనేటువంటిది గవర్నమెంట్ అంటే ఓల్డ్ సైనిక్ స్కూల్స్ అయితే మనం తొమ్మిది స్కూల్స్కి చేసుకోవచ్చు, అంటే మొత్తం పది స్కూల్స్ అన్నమాట. మనం ఆల్రెడీ ఒకటి పెట్టుంటాము, మిగతా తొమ్మిది చేసుకోవచ్చు. న్యూ సైనిక్ స్కూల్స్ అయితే ఐదింటికి చేసుకోవచ్చు అన్నమాట. అంటే మొత్తం దాదాపుగా మనం పద్నాలుగు పదిహేను స్కూల్స్కి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క రేషియో మాత్రం మారదు. హోమ్ స్టేట్ అంటే హోమ్ స్టేట్ అంటే మనకి ఏదైతే అప్లై చేస్తామో ఆ స్కూల్కి సంబంధించిన స్టేట్ అన్నమాట. దాంట్లో అరవై ఏడు పర్సెంట్ అవకాశం ఉంటుంది మనకు. అరవై ఏడు పర్సెంట్లో మనం పోటీ పడతాము. రిమైనింగ్ ముప్పై మూడు పర్సెంట్లో మనకు అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా పోటీ పడతారు. మంచి మార్క్స్ వచ్చి ఉంటే ఈ ముప్పై మూడు పర్సెంట్లో కూడా మనకి అవకాశం ఉంటుంది. ఇది రిజర్వేషన్స్ అయితే వర్తించవు, ఓపెన్ కాంపిటీషన్ పరిధిలో ఉంటుంది, ఇది గమనించుకోవాలి. అయితే ఈ వీడియోలో మనకి ముప్పై మూడు స్కూళ్ళు మరియు న్యూ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ గమనించినట్లయితే నెల్లూరు జిల్లా, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో వరల్డ్ గ్రూప్ ఆఫ్ అదానీ అనేటువంటి సైనిక్ స్కూల్ ఒకటి ఉన్నది. మిగతా నెక్స్ట్ తెలంగాణలో కూడా ఒకటి ఇస్తున్నారు, అది తర్వాత దాని గురించి తెలియజేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూద్దాం భారతదేశంలోని అన్ని కొత్త సైనిక పాఠశాలల గురించి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. అన్నీ కూడా ముందు రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒక్క పాఠశాలలను ఇచ్చినట్టు కూడా గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. వాటిల్లో మనకు కడపలో ఒక జెడ్పీని కూడా ఇవ్వడం జరిగింది. అయితే మళ్ళీ దానికి పర్మిషన్స్ కూడా రాలేదు. దానికి బదులు వరల్డ్ గ్రూప్ ఆఫ్ అదానీ స్కూల్కి కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇవి రెండు వేల ఇరవై మూడులో ఆల్రెడీ కౌన్సిలింగ్ ఈ కౌన్సిలింగ్ ద్వారా చేరి ఉన్నారు ఫార్టీ పర్సెంట్ సీట్లు. అవి ఒకసారి మనం చూద్దాం. Viveka high school of excellence new Sainik school Mysore కర్ణాటకలో ఉంది.
Vedavyasa Vidyalaya senior secondary school new Sainik school, ఇది కూడా మరి కోజికోడ్ కేరళలో ఉంది. ఇది మనకు దగ్గరే అవుతుందండి. Vikas school of Sainik school Tuticorin Tamil Nadu, ఇది కూడా చాలా బాగుందని తెలిసారు. లాస్ట్ టైం మా అబ్బాయికి ఈ యొక్క స్కూల్స్ చర్చ చేసేటువంటి సమయంలో మనకు ఈ యొక్క స్కూల్స్ ఏవి మంచివని కూడా చూసాం. కర్ణాటకలో రెండు స్కూల్స్ ఉన్నాయి, ఒక స్కూల్ మంచి స్కూల్ అని కూడా చెప్పారు, అక్కడ కూడా మాకు రావటం జరిగింది. రెండోది తమిళనాడులో టుటికోరిన్ కూడా ఎక్సలెంట్ స్కూల్ అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా Tawang public school new Sainik school, ఇది అరుణాచల్ ప్రదేశ్లో కూడా ఉండటం జరిగింది. Next Sundaridevi Saraswati Vidyamandir new Sainik school మరి సమస్తీపూర్ బీహార్లో ఉంది. S K international school new Sainik school Sangli Maharashtra. Motibai Chaudhary Sagar Sainik school new Sainik school మరి గుజరాత్లో ఉంది. గుజరాత్ ఇవన్నీ కూడా మనకు దూరం అవుతాయండి మనకి maximum. Brahmanand Vidyamandir new Sainik school Junagadh Gujarat. Saraswati Vidyamandir వచ్చేసి మనకు మధ్యప్రదేశ్. ఈ యొక్క బెల్గావి కర్ణాటక, ఇది మనకు దగ్గరగా ఉంటుందండి. రాయన్న సైనిక్ స్కూల్ ఇది మరి కర్ణాటక. ముఖ్యంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఈ యొక్క పద్దెనిమిది స్కూల్లో కూడా మనకి కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా ఈ నాలుగు స్టేట్స్లో కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. రేపు ఈ కౌన్సిలింగ్లో అప్లై చేసుకునేటప్పుడు కూడా వాటిలోనే అప్లై చేసుకోండి. ఒక్కొక్కసారి మనకి లోకల్గా రెండు వందల నలభై మార్కులు వచ్చినా కూడా రాకుండా ఉంటుంది సీటు, కానీ ఆ రెండు వందల నలభై మార్కులకే కర్ణాటక ఇక్కడ కూడా రావచ్చు అన్నమాట. అంటే ఎందుకంటే అరవై ఏడు పర్సెంట్ థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది హోమ్ స్టేట్ అరవై ఏడు, నాన్ లోకల్ వాళ్ళు మాత్రమే మనకు థర్టీ త్రీ పర్సెంట్కి పోటీ పడతారు. వాళ్ళల్లో మెరిట్ ఉంటే మనం కూడా పోటీ పడవచ్చు. రాయల్ ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూలు హర్యానాలో ఉంది. మరి రాజ్యలక్ష్మి సంవిధ్ గురుకుల న్యూ సైనిక్ స్కూలు హిమాచల్ ప్రదేశ్ ఉంది. అదేవిధంగా మహారాష్ట్రలో విఠలరావు వికే పాటిల్ సైనిక్ స్కూల్ కూడా ఉండడం జరిగింది. దాద్రా నగర్ హవేలీ ఇది యూనియన్ టెరిటరీ కేంద్రపాలిత ప్రాంతం. నేతా నేతాజీ సుభాష్ చంద్రబోస్ మిలిటరీ సైనిక్ స్కూల్ ఇది కూడా బాగుంటుంది. ఇక Baba Mast residential public school, Keshav Saraswati Vidya Sainik school Haryana బీహార్లో కూడా ఉండటం కూడా జరిగింది. Dayananda public school of new Sainik school పంజాబ్లో ఉంది. Adani world group new Sainik school ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వాళ్ళకు అవసరమైనటువంటిదండి. దీంట్లో ఫార్టీ సీట్స్ కూడా ఉంటాయన్నమాట. లాస్ట్ టైం మాకు Karnataka new world group of Adani school ఇవన్నీ కూడా మేము కౌన్సిలింగ్కి రమ్మని కూడా కాల్ లెటర్స్ రావడం జరిగింది. అయితే చేర్చలేదు ఫ్రెండ్స్, అప్పటికే ఏరియా స్కూల్లో చేరి ఉండటం వలన. ఇవి ఫ్రెండ్స్ ఇవి నూతన పద్దెనిమిది స్కూల్ అన్నమాట. వీటిల్లో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒడిశా ఈ నాలుగు రాష్ట్రాల్లో మనకు దగ్గరగా ఉంటుంది. రాకపోకలకు కూడా గమనించుకోగలరు.
ఓకే, మన డౌట్ ఒక మిత్రుడు అడగడం జరిగింది. ఏంటంటే మాది కలికిరి హోమ్ స్టేట్గా పెట్టున్నాం, మేము కోరుకొండకి చేరవచ్చా అని ఏదో సమ్ అడిగినట్టున్నాడు. ఇబ్బంది లేదండి, మీరు అప్లై చేసేటప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు కలికిరి ఉంటుంది, తర్వాత మిగతా ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. మీ మార్క్స్ని బట్టి మీకు అది సీట్ అలాట్ చేయడం కూడా జరుగుతుంది, దీన్ని గమనించగలరు. ఇప్పుడు పాత సైనిక్ స్కూల్ ఏమిటో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని చూస్తున్నారంటే మీకు ఈ వీడియో నచ్చి ఉండొచ్చు. నచ్చినటువంటి వారు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే, ఈ వీడియో లైక్ చేస్తే మిగతా ఈ యొక్క సైనిక్ స్కూల్ ఆస్పిరెంట్స్ కూడా ఫార్వర్డ్ అవుతుంది, గమనించగలరు. ఓకే, ఇక్కడ మనకి భారతదేశంలోని అన్ని పాత సైనిక్ స్కూల్స్ గురించి తెలుసుకోండి ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి చూడండి: Sainik school Kalikiri Andhra Pradesh, Sainik school Korukonda Andhra Pradesh, Sainik school Nalanda Bihar, Sainik school Ambikapur Chhattisgarh, Sainik school Golganj Bihar, Sainik school Goalpara Assam, Sainik school Balachadi Gujarat admission, Sainik school Rewari Haryana. అదేవిధంగా సైనిక్ స్కూల్ కుంజపురా హర్యానా, ఇది చాలా బాగుంటుందని కూడా దేశంలోనే టాప్ అని కూడా చెప్పారు. సైనిక్ స్కూలు సుజున్మోరా హిమాచల్ ప్రదేశ్, సైనిక్ స్కూల్ తిలియా జార్ఖండ్, సైనిక్ స్కూల్ రేవా మధ్యప్రదేశ్, సైనిక్ స్కూల్ ఇంపోల్ మణిపూర్, సైనిక్ స్కూల్ భువనేశ్వర్ ఒడిశా. ఈ ఒడిశా మనం చేరొచ్చండి, పెట్టుకోవచ్చు. అదేవిధంగా సైనిక్ స్కూలు కపూర్తల పంజాబ్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మేము లాస్ట్ టైం మా అబ్బాయికి ఈ యొక్క కపూర్తల, హర్యానా కుంజ్పూరా ఈ రెండు కూడా అప్లై చేసాము, అయితే అవి రాలేదు. మిగతావి కర్ణాటక, ఏపీ ఇవి రావటం జరిగింది. అదేవిధంగా కశ్మీర్లో కూడా నంగ్రోటా ఉంది. కజికోటం కేరళ, ఇది మనం చేరొచ్చు, మనకు దగ్గరగానే ఉంటుంది. సైనిక్ స్కూల్ మెయిన్పూరి ఉత్తరప్రదేశ్, ఇది దూరం. సైనిక్ స్కూల్ ఝాన్సీ ఉత్తరప్రదేశ్ దూరం. సంబల్పూర్ ఒడిశా దగ్గరండి మనకు. చిత్తూర్గఢ్ రాజస్థాన్, ఇది దూరం. సైనిక్ స్కూల్ అమరావతి తమిళనాడు, ఇది మనకు దగ్గరండి, ఇది కూడా బాగుంటుంది పాత సైనిక్ స్కూల్. ఇంకా ఇవి పాత సైనిక్ స్కూల్ ముప్పై ఏడు ఉన్నాయి. రాజస్థాను, అదేవిధంగా ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్, కర్ణాటక, ఇది మనకు దగ్గరగానే ఉంటుందండి. చంద్రపూర్ మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ అడ్మిన్ అమేథీలో ఉంది. పశ్చిమ బెంగాల్, నాగాల్యాండ్, కర్ణాటక, మహారాష్ట్ర, చింగ్ చిప్ మిజోరాం, ఇవి ముప్పై మూడు సైనిక్ స్కూల్ ఫ్రెండ్స్. మరి ఒక అవగాహన కోసం మాత్రం మీరు ముందు మనకి పాత సైనిక్ స్కూల్ తొమ్మిది అప్లై చేసుకోవచ్చు ఈ కౌన్సిలింగ్ అప్పుడు, కొత్త సైనిక్ స్కూల్ ఐదు అప్లై చేసుకోవచ్చు. ఈ సమాచారాన్ని మరి మీకు ఉపయోగమని చేయటం జరిగింది, గమనించగలరు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ కౌన్సిలింగ్ విధానం గురించి మరో వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you friends. ఈ మనకి ఏ ఏ స్కూల్స్ ఆర్డర్ పెట్టుకోవాలో కూడా నేను ఒక ఐడియా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నే ఎవరు ఎన్ని ఇచ్చినా కూడా మీకంటూ ఒక ఓన్ ఐడియాలజీ ఉండాలి ఫ్రెండ్స్, అది గమనించండి. ఇది ఒక సమాచారం కోసం మాత్రమే, పూర్తిగా నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇంకా నాకు తెలియని సమాచారం కూడా ఉంటుంది, మీరు ఎంక్వైరీ చేసి కనుక్కోగలరు. Thank you friends.